హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఇంటికాడికి నా కొడుకు నా కోడలు వచ్చింది కాబట్టి చికెన్ తీసుకొచ్చి గోంగూర చికెన్ చేస్తుందా.
ఏం చికెను? గోంగూర చికెనా?
గోంగూర చికెన్.
గోంగూర చికెన్ ఎలా చేసేది చూపెడతావా ఇప్పుడు?
చూపెడతా. ఇప్పుడు వేపుతున్నమాట.
స్టార్టింగ్ వచ్చి ఏమేమి వేసినావు ఫస్ట్?
ఫస్ట్ ఉప్పు పసుపు.
ఉప్పు పసుపు వేసినావా? అలా వేసి అలా గంటతో తిప్పుకుంటుండాలి కదా.
ఆ నీరు ఎగిరిపోయేదాకా నీళ్ళు
నీళ్ళు ఎగిరిపోయేదాకా.
అవి ఉంచితే రుచి ఉండదు మాట. కూర సవ్వగా ఉంటుంది. ఆ ముక్కకాయ నీళ్ళు ఎగిరిపోతే అప్పుడు ముక్క రుచి. అది
అలా ఎంతసేపు నీళ్ళు ఎగిరిపోయేంత వరకు ఎంత టైం పడుతుంది?
20 నిమిషాలు పట్టద్ది.
20 నిమిషాలు పట్టిద్దా? ఈరోజు వచ్చేసి గోంగూర చికెన్ ఫ్రెండ్స్ చేస్తుంది మా చిన్నమ్మ. ఈరోజు మా చిన్నమ్మ ఊరికి వచ్చినాం మేము. వచ్చి 3 రోజులు అవుతుంది. ఈరోజు చికెన్ చేస్తుంది. ఈరోజు ఆదివారం కాబట్టి స్పెషల్ చికెన్.
మా తర్వాత గోంగూర మసాలా వేసేటివన్నీ చూపిస్తా.
గోంగూర మసాలా వేసిన చూపించావా కొద్దిసేపు ఉండి? సరే, 5 నిమిషాలు.
ఒక 5 నిమిషాలు అంతే.
ఇప్పుడు నీళ్ళు అయితే ఇరిగిపోయినాయి మొత్తం కదా. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఇరిగిపోయిన తర్వాత నూనె పోయాలంట.
ఒక గంటే.
ఒక గంటేనా?
గంట కొలత.
గంట కొలత వేసుకోవాలనా?
అంటే కొలెస్ట్రాల్ పెరగకోకుండా మాట. చికెన్ కాబట్టి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొలెస్ట్రాల్ మనం తగ్గించుకునే మార్గంలో ఉండాలి కానీ పెంచుకునే మార్గంలో ఉండకూడదు. అదే రెండుసేపు ఆ నూనె ఒక రవ్వ మగ్గనియాల.
మళ్ళీ మగ్గనియాలనా కొద్దిసేపు,
కొంచెం పచ్చి వాసన రాకోకుండా.
పచ్చి వాసన రాకుండా చికెను మగ్గాల నూనెలో. ఇప్పుడు ఏం వేస్తున్నావు దాంట్లోకి?
టమాటా.
టమాటా నూనె పోసిన తర్వాత మగ్గిన తర్వాత టమాటా పళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్.
టమాటా ముక్కలు మూడు టమాటాలు.
టమాటా ముక్కలు 3 టమాటాలు కోసుకున్నావా?
ఎర్రగడ్డ ఒకటి.
ఎర్రగడ్డ ఒకటే. తర్వాత మిరపకాయలు ఎన్ని కోసుకున్నావు?
5.
5 మిరపకాయలు అంట ఫ్రెండ్స్ కోసుకోవాలంట.
చూడండి, టమాటో పళ్ళు, 3 టమాటో పళ్ళు, ఒక ఉల్లిగడ్డ, 5 మిరపకాయలు కోసుకుంది ఫ్రెండ్స్ దీంట్లోకి. ఈరోజు గోంగూర చికెన్ అనేది బాగా రెడీ అవుతుంది.
2 రెబ్బలు కరివేపాకు.
2 రబ్బలు కరివేపాకు, 2 రమ్మలు. చాలా సింపుల్గా చేసుకోండి ఫ్రెండ్స్ గోంగూర చికెను.
ఇంకొక 5 నిమిషాలు కానీ ఉంటే మీకు అన్నీ కూర
ఇంకొక 5 నిమిషాలు ఉంటే
మసాలా వేసి కారం వేసి గోంగూర వేసేస్తా. మీకు అవి చూపిస్తా, అప్పుడు చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్, ప్రస్తుతానికైతే టమాటో పళ్ళు, ఉల్లిగడ్డ, మిరపకాయలు వేసింది. తర్వాత వచ్చేసి మసాలా ఎలా వేసేది చూపిస్తాము వీడియోలో. చికెన్ చాలా ఈజీగా ఉంటుంది, నేర్చుకోండి బాగా. రాని వాళ్ళకి కూడా బాగుంటుంది చికెను. గోంగూర చికెను బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, తినాలనిపిస్తుంది బాగా. అట మగ్గాల ఇంకా
మగ్గల ఒక 5 నిమిషాలు మగ్గల, పచ్చివాసన రాకుండా.
5 నిమిషాలు. మసాలా దంచి వచ్చినవా?
మసాలా దంచి వచ్చిన.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఉల్లిగడ్డలు అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో మళ్ళీ
ధనియాలు తెల్లగడ్డ దంచిన మసాలా.
ధనియాలు, తెల్లగడ్డన,
ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నా.
అల్లం పేస్టు. ఇప్పుడు వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకొని అలా తిరగదిప్పుకోవాలా.
తర్వాత ఒక గంట కారం.
ఒక గంట కారమా? అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక గంట కారం.
అంటే చూని గంటన్నర, గంటన్నర.
సో ఇంకా గంటన్నర వేసుకోవాలంటే ఫ్రెండ్స్.
అట్లా బాగా అది ఒక్క రవ్వ గంగ వాసన వచ్చేదాకా అట్లా వార్చుకోవాలన్నమాట.
గుమ్మ గుమ్మ అని వాసన వచ్చేలాగా వారుచుకుంటుండాల కారాన్ని,
పచ్చి వాసన రాకుండా.
పచ్చి వాసన రాకుండా. చూడండి ఫ్రెండ్స్, గుమ్మ గుమ్మ అంటుంది ఇప్పటికే. చాలా టేస్టీగా కారం బాగానే వాసన వస్తుంది.
ఇప్పుడు మసాలా.
ఇప్పుడు మసాలా వేసుకోవాలంట. చూడండి, ధనియాలు తెల్లవాయలు దంచినది మసాలా. చూడండి ఫ్రెండ్స్,
అది ఒక్క గంట, ఒక 10 నిమిషాలు.
అదొక 10 నిమిషాలా?
ఇంకా పచ్చి వాసన రాకుండా, మాడవాసన రాకుండా అట్లా తిప్పుకోవాలి.
పచ్చివాసన రాకుండా, మాడవాసన రాకుండా తిప్పుకోవాలా.
అయిపోయింది.
అయిపోయిందా?
ఇప్పుడు గోంగూర.
గోంగూర వేసుకోవాలా? లాస్టా ఇది?
లాస్ట్.
లాస్ట్ వచ్చేసి గోంగూర వేసుకోవాలండి ఫ్రెండ్స్.
అంటే రెడీ చేసి పెట్టిన గోంగూర.
రెడీ చేసి పెట్టిన గోంగూర.
ఈ గోంగూరలోకి ఏమేమి వేసినావు?
ఏమి లోటు గోంగూర, పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు, గోంగూర.
పచ్చిమిరపకాయలు, గోంగూర వేసి ముందే ఎనిపి పెట్టుకొని ఉండాల ఒక గిన్నెలోకి.
ఎనిపి పెట్టుకోండి.
గోంగూర చికెన్ రెడీ అవుతుంది. చాలా సింపుల్గా, ఈజీగా చేసుకోండి, ఇలా బాగుంటది. గోంగూర చికెన్ అయిపోయిందండి.
కొత్తిమీర.
కొత్తిమీర వేసుకోవాలా లాస్ట్ వచ్చేసి ఇంకా. చూడండి కొత్తిమీర.
కొంచెం.
కొంచెం వేసుకోవాలా కొత్తిమీర. చూడండి కొత్తిమీర.
అయిపోయింది.
అయిపోయిందా? మళ్ళీ కొత్తిమీర వేసుకొని తిప్పుకోవాలా గోంగూర చికెన్లోకి.
హాయ్ ఫ్రెండ్స్, గోంగూర చికెన్ రెడీ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, గోంగూర చికెన్ గుమగుమలాడిపోతుంది. చాలా టేస్టీగా ఉంటది. అన్నంలో తిన్నకప్పుడు మళ్ళీ చూపెడతాం.
పల్లెటూరు వంట అండి.
పల్లెటూరు వంట ఇది. చూడండి, మా చిన్నమ్మ వంట దుమ్ము లేపుతుంది. మా